చాలా మంది నన్ను సందేహం అడుగుతున్నారు. నేను పవిత్రంగా, మేము శివభక్తులము, శివ అని పేరు పెట్టాము మా అబ్బాయికి. మా అబ్బాయి అస్సలు మాట వినడం లేదు, కోపం ఎక్కువ, ఎక్కడికి పోయినా కొట్లాటలు తెస్తున్నాడు, మాకు భయంగా ఉంది. ఈ మధ్య 2-3 యాక్సిడెంట్స్ కూడా అయినాయి, ఒక 3 నెలలు ఫ్రాక్చర్ అయింది, కాలు మంచం మీద కూడా ఉన్నాడు. సార్ ఇలా దేవుడి పేరు పెట్టడం తప్ప, మళ్ళా దేవుడి పేరు పెడితే దేవుడిలాగా మంచిగా ఉండాలి కానీ ఇలా ఎందుకున్నాడు? సో నేనేం చెప్పానంటే, మనల్ని మనం ఎప్పుడు దేవుళ్ళతో పోల్చుకోకూడదమ్మా. గుడిలో దేవుళ్ళకి రోజు శాంతి జరుగుతుంది, అభిషేకాలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు. ఆ కోపం, శివుడికి ఉన్న కోపం తగ్గిస్తారు. కొబ్బరికాయలు కొట్టి అభిషేకం చేసి, నిత్యం అభిషేకం చేసుకుంటాడు ప్రియుడు శివుడు, నీళ్ళు పడుతూనే ఉంటాయి. కాబట్టి కోపం మూడో కళ్ళు తెరవాల్సిన అవసరం రాదు. కోపం మన పిల్లలకి మనం అలా చేయలేము కదా. దేవుడికి పుట్టుక లేదు, చావు లేదు. బట్ మీ అబ్బాయికి ఒక పుట్టుకుంది. మీ అబ్బాయికి దేవుడిచ్చిన ఆస్తే పుట్టుక. ఆ పుట్టుక బట్టి ఆ అబ్బాయి పేర్లో అక్షరాలు ఉండాలి. ఎస్ఐవిఏ శివానే, ఎస్హెచ్ఐవినే శివానే, మళ్ళీ ఏ శివ కరెక్టు? ఇంకొకటి ఏ పెడితే తప్పేముంది? ఈ అబ్బాయి పుట్టుక ప్రకారం ఆ శివ స్పెల్లింగ్ ఉండాలి. దేవుడు ఇంతుంటాడు, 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 ఆకాశం అంతుంటాడు. మనం అంత అలా అవ్వలేం కదా, పోల్చుకోకూడదు. సో శివలో ఎస్హెచ్ఐవిఏలో ఎస్ అంటే 3, హెచ్ అంటే 5, are I అంటే 1, వి అంటే 6, ఏ అంటే 1, 16వ నంబర్ ఉంది. ఈ 16వ నంబర్ అనేది 1 సూర్యుడు, 6 శుక్రుడు కలయిక. ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. ఈ 16 వాళ్ళు ఒక్కసారిగా పడిపోతారు, యాక్సిడెంట్స్ అవుతాయి. 16 అక్షరాలు వచ్చిన వరల్డ్ ట్రేడ్ సెంటర్ యాక్సిడెంట్లో కూలిపోయి కొన్ని వేల మంది చచ్చిపోయారు. 16 అక్షరాలు ఉన్న ప్రజారాజ్యం పార్టీ బంద్ అయింది. Budda Vengal Reddy got killed. Jammu and Kashmir రోజు రక్త తర్పణం. పోలవరం ప్రాజెక్ట్ 16 అక్షరాలు సాగుతూనే ఉంది. ఢిల్లీలో Shivani Bhatnagar journalist was killed very brutally. యూపీలో IAS of Jagannatha Panda 16 number got killed by Naxalites. IDPL closed, LTTE smashed, Air India losses, Russia became pieces ఈ 16వ నంబర్ వల్ల. సో ఎస్హెచ్ఐవిఏ శివాలో చాల్డిన్లో 16వ నంబర్ ఉంది, పైథాగరస్లో 13 ఉంది. 13ని అకాల మృత్యు. నేను చాలా మంది శివ, నేను సిమ్స్ క్యాజువల్లో పనిచేసినప్పుడు 2 years పనిచేశాను, 2001 to 2003. నేను ఆ 2 yearsలో మోర్ దెన్ 100 శివాస్ యాక్సిడెంట్ చనిపోవడం చూశాను. అంతా 20 నుంచి 23 ఏళ్ళ వయసు పిల్లలు. ఆ తల్లిదండ్రుల బాధ వర్ణాతీతం, చాలా బాధ. అంటే 20-25 ఏళ్ళు తల్లిదండ్రులకు అండగా ఉండాల్సిన పిల్లలు చనిపోవడం అనేది చాలా బాధ. ఈ తప్పు పేరెంట్స్దే.
ఏదంటే ఆ పేరు, ఎవరికి లేని పేరు, పలకలేని పేరు, క్లిష్టమైన పేర్లు ఎందుకు పెడుతున్నారు? పేర్లు సరళంగా ఉండాలి. పెద్దవాళ్ళ నుంచి ఇంట్లో చదువులేని పామర్లు, పనివాళ్ళు కూడా పలికేలా ఉండాలి. అలా పలకలేనప్పుడే నాని, కన్నా, బుజ్జి, లడ్డు, పండు ఈ పేర్లు వచ్చి శాస్త్రోక్తంగా నామకరణం చేసిన పేరును వదిలేసి పిచ్చి పిచ్చి పేర్లు వాడడం వల్ల దురదృష్టం. బట్ ఈ SHIV శివలో పేరే బాగాలేదు, శివానే పిలుస్తారు ఖచ్చితంగా, వేరే పేరు పిలవరు. 16 ఉంది, 13, 13 అకాల మృత్యు. సో ఇలాంటి పేర్లు పెట్టేటప్పుడు పిల్లలకి మనం విషం ఇస్తాం, వాళ్ళు తిరుక్కుంటారు, మనల్ని కొట్టడానికి వస్తారు, ఊరోళ్ళని కొడతారు, గలాటాలు చేస్తారు, కోర్టు కేసులు చేస్తారు, పెళ్ళైన భార్యని వారికి నరకం చూపిస్తారు. ఇలాంటి పేర్లని వెంటనే సవరించుకోవాలి, అక్షరం మార్పు చేసుకోవాలి. నేను మోర్ దెన్ 50,000 శివాలు కరెక్షన్ ఇచ్చానండి, అందరూ బాగున్నారు. సో ఆలస్యం ఎందుకు? మీ పిల్లవాడి పేరు శివ అయినా మీ పేరు శివ అయినా వెంటనే నన్ను సంప్రదించండి. స్క్రీన్లో ఉన్న నంబర్స్ కాల్ చేయండి, నా గైడెన్స్ తీసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.